నా పేరు మాలోత్ ప్రశాంత్, విలేజ్ జమళ్ళపల్లి, మండల్ మహబూబాద్, డిస్టిక్ మహబూబాద్. నేను ఒక 6 ఎకరాల మిర్చి సాగు చేశాను. ఒక 3 ఎకరాలు వేరే అదర్స్ వెరైటీ సాగు చేశాను, తేజ రకాలు. ఒక 3 ఎకరాలు 1545 కలష్ సీడ్ వాళ్ళది సన్న రకం, తేజ రకం సాగు చేశాను. క్రాప్ బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది, కాయ సైజ్ బాగుంది, వైరస్ రాలేదు.
ప్రజెంట్ 17/1/2025.
25.
ఈ రోజు.
17/1/2025.
ఈ రోజు వరకు.
ఈ రోజు వరకు.
మీకు అంటే మామూలుగా
సాటిస్ఫాక్షన్. రైతులు వేసుకోవచ్చు. మిగతా రైతులు కూడా వేసుకోవచ్చు. బాగుంది, క్రాప్ బాగుంది.
క్రాప్
నల్లి లేదు, వైరస్ రాలేదు.
చూడండి క్రాప్ కూడా.
చాలా చిక్కటి క్రాప్.
ఒక కటింగ్ అయిందండి, ఫస్ట్ కటింగ్.
ఒక కటింగ్ అయింది.
కటింగ్ అయింది. ఆ చెట్లు పట్టు, మెల్లగా పట్టు కొంచెం. అట్లా ఉండు, ఇది అట్లా ఉంచు, ఒక్క నిమిషం.
ఇది లేపితే సరిపోతుంది. ఇగో.
అంటే మీ ఒపీనియన్, రైతు వారిగా
రైతు ఎట్లా అంటే వారిగా ఇప్పుడు ఇది పెట్టుకోదగ్గ విత్తనం, బాగుంది. నల్లి తట్టుకున్నది, వైరస్ తట్టుకున్నది, దిగుబడి మంచి క్రాప్, దగ్గర దగ్గర గనలతో చిక్కటి కాపు వచ్చింది. తోట కూడా మంచి నలుపు కలర్ ఉన్నది.
గింజ శాతం అంటే గింజ తూకాల పరంగా తూకాల పరంగా కూడా బాగా
బాగుంది. తూకాల పరంగా బాగా వస్తుంది. గింజ బాగుంది శాతం, గింజ శాతం బాగుంది. గట్టిగా ఉంది కాయ. గట్టిగా ఉన్నది.
ఇది లేబట్టండి. ఈ కొమ్మ కూడా లేబట్టండి. తెగుళ్ళ పరంగా మీకు ఎట్లా?
తెగుళ్ళ పరంగా ఏం లేదు, బాగుంది. వేరే పంగస్ తెగుళ్ళు కూడా ఏం రాలేదు దీనికి. పంగస్ తెగుళ్ళు తక్కువ ఉంది, నల్లి తక్కువ ఉంది, వైరస్ తక్కువ ఉన్నది. ఇక ఇవి తక్కువ ఉన్నాక మనకు రైతుకు ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది పడేదే వైరస్ తోటి, నల్లి, తెగుళ్ళు. అవి మూడు లేనప్పుడు బాగా మంచిగా కాసింది, క్రాప్ బాగా కాసింది. అదర్ నేను ఒక 3 ఎకరాలు వేసిన వాటికంటే ఇది బాగా కాసింది, బాగుంది, నాకైతే నచ్చింది. రైతులు కూడా పెట్టవచ్చు, ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు, పెట్టుకోదగ్గ రైతు.
సంతోషం.
ఓకే.